ಟೀಚರ್ ಕದ ಅತನೇ ಸಂಬಂಧ हम रहे रहे बीवी मोहन जी हम रहे बीवी मोहन जी हम रहे बीवी मोहन जी हम रहे इंडियार हम रहे इंडियार हम रहे इंडियार हम रहे बीवी मोहन जी స్వామి జాతర సందర్భంగా ఎనిమిది సంవత్సరాలు ఈ యొక్క నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ఆటల పోటీలు కీర్తి శిక్షణ అటెంబర్ బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం జరిపినటువంటి కార్యక్రమాలు ఈ ఎనిమిది సంవత్సరాల్లో నేను ఎప్పుడు చూడగా పానబడేదు ఇది మొదటి సంవత్సరం ఈ రోజు ప్రారంభించేటప్పుడు వాన పడతానంటే చాలా సంతోషంగా ఉంది ఒక మంచి శుభ సూచన ఈరోజు ఇప్పుడున్నటువంటి వ్యక్తికి ఉన్నటువంటి కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా బీ మోహన్ రెడ్డి గారు అభిమానులు క్రీడాకారులు ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క క్రికెట్ పోటీలు ప్రారంభించే ముందు విషయాన్ని గుర్తు చేయాలి ఈ క్రికెట్ పోటీలు ప్రారంభించాలన్నప్పుడు నేను ఆ రోజు నేను అధికారంలో లేనప్పుడు కూడా కీర్తి శాఖ బీవీ మోహన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఒక ప్రతిష్టాత్మకంగా మన ప్రాంతంలో క్రికెట్ క్రీడాకారులు కానీ ఇతరత్ర క్రీడాకారులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో నేను ప్రారంభించడం జరిగింది కానీ దురదృష్టం ఏంటంటే ఆటలు రాజకీయాలు చూడడం జరిగింది ఈ సందర్భంగా ఎందుకు గుర్తు చేస్తున్నానంటే అధికారం కోల్పోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మీరు చూస్తే ఈ గ్రౌండ్ ఇవ్వలేదు మాకు ఈ గ్రౌండ్ ఇవ్వకుండా ఆటల పోటీలు నిర్వహించాల్సిన అవసరం లేదు మేము నిర్వహిస్తాం ఎవరు అధికారం ఉంటే వాళ్ళు నిర్వహిస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు ఈ యొక్క కార్యక్రమానికి దూరం చేసే విధంగా జరిగింది ఇంకొక గ్రౌండ్ లేకపోవడంతో ఆ కార్యక్రమాన్ని కొనసాగించలేకపోయాం మరి ఈ రోజు అభిమానం మళ్ళీ కూటమి పెద్దగా కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో మన ఎమ్మెల్యూ నియోజకవర్గం గెలిపించి మళ్ళీ ఈ రోజు ఆటల పుట్టిన నీలకంఠేశ్వర స్వామి జాతర అంటే మోహన్ రెడ్డి గారి యొక్క స్మారకార్థం జరిగేటువంటి కార్యక్రమాలతో ప్రారంభమై దేవీపిమానంగా సంతోషమయంగా జాతర అంటే జాతరనే విధంగా ఎమ్మెల్యేలో జరగడం జరుగుతోంది ఇప్పుడు మరి రోజు ముఖ్యంగా ఈ యొక్క తీవ్రమైన వర్షం పడుతా ఉన్నా మీ అందరి దూరం నుంచి ఒక పక్క గ్రౌండ్ కలిసిపోతా ఉంది ఆర్గనైజర్ ఎవరు తీసారు ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని చేయడం జరిగింది ఒక ప్రైజ్ మనీనే కాదు ప్రతి ఒక్క క్రీడాకారు కూడా అంతర్ టోర్నమెంట్ అంటే ఈరోజు నూట ముప్పై టీములు ఈరోజు దేశం నలమూల వేరే ఎక్కడెక్కడ తూర్పు రాష్ట్రాల నుంచి కూడా మన వచ్చి ఆడుతున్నారు ఈ యొక్క పోటీలలో ఎవరైతే క్రీడా స్ఫూర్తితో ఒక అంపైరింగ్ కానీ అదే రకంగా డెసిషన్ మేకింగ్ కానీ ఈ యొక్క టోర్నమెంట్ అయిన రోజు అంటే ఎక్కడ కూడా ఎవరు కూడా విలువలకి పక్కన పెట్టకుండా పొరపాటు కూడా పారదర్శకంగా అద్భుతంగా జరుగుతుంది టోర్నమెంట్ ఈ రోజు ఆర్గనైజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత తీసుకొని బ్రహ్మాండంగా చేస్తానని చెప్పడం జరిగింది ఎమ్మెల్యే నియోజకవర్గం శాసనసభ్యుడిగా మా ఎమ్మెల్యే టీం గెలిస్తే బాగుంటుంది ఎప్పుడు ఆలోచిస్తాను నేను ఎందుకంటే అక్కడ మన టీమ్స్ కూడా చాలా మంది స్ఫూర్తితో ఆడేటువంటి క్రీడాకారులు ఉన్నారు బ్రహ్మాండంగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చేటువంటి క్రికెటర్స్ ఉన్నారు నేను కూడా చాలా సార్లు మ్యాచ్లు కూడా చూశాను మరి ఈ రోజు మరొక్కసారి ఈ యొక్క క్రికెట్ పోటీలను ప్రారంభిస్తూ శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో అదే రకంగా పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం గారి ఆశీర్వాదం మోడీ గారి నాయకత్వంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం అదే రకంగా మేము ఉన్నటువంటి అందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి నాంది పెరుగుతూ దిగ్విజయోగ ఆర్గనైజర్స్ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తారని మీ అందరికీ మనందరికీ బ్రహ్మాండంగా శుభం జరుగుతుంది